కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే కిషోర్ కుమార్.
మధుసూదన్ రెడ్డి గారు, ప్రస్తుతం ప్రతిపక్ష నేత హోదాతో మొదలు పెడితే చాలా అంశాలు మాట్లాడాడు పవన్ కళ్యాణ్. మరీ చాలా దారుణంగా తీసి తీసేసినట్టు మాట్లాడినటువంటి పరిస్థితి.
మీకు సినిమా చూసావా లారెన్స్ది, నాగార్జున? అన్న అడుగేస్తే మాస్, అన్న మాట్లాడితే మాస్, అన్న ఎగ్గొడితే మాస్, అన్న దిగ్గొడితే మాస్. అదొక సంచలనం. అంటే మీడియాకు మసాలా కావాలి కదా. అందువల్ల ఏంటంటే నేను ఒక సింపుల్గా చెప్తా, గుర్తుపెట్టుకో. అడుక్కుంటే వచ్చేది కాదు ఏది ప్రతిపక్ష హోదా, ప్రజలు ఇస్తే వస్తుంది. అసలు అడిగేది ఏంటంటే, నువ్వు నేను సింపుల్గా లాజిక్ చెప్తాను కిషోర్ గారు, ఎందుకంటే తెలియాలి కదా, ప్రజల్లోకి పోవాలా, నిజాలు నిర్భయంగా చెప్తాను నేను. ఏపీలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై ఏడు డెబ్బై ఏడు నా డేట్ ఆఫ్ బర్త్, అంటే నాకు తెలియదు, కాన్స్టిట్యూషన్లో ఉన్నది చెప్తున్నాను. అప్పుడు కూడా ప్రతిపక్ష హోదా లేదు. నాకు తెలిసింది ఒకటి చెప్తా. తొంభై నాలుగు తొంభై ఐదు మధ్యకాలంలో రెండు వందల తొంభై నాలుగు సీట్లుంటే కిషోర్ గారు, ఎన్టీ రామారావు ప్రభంజనం ముందు తట్టుకోలేక నాటి కాంగ్రెస్ పార్టీకి కేవలం ఇరవై ఆరు సీట్లు వచ్చినాయి. ఇరవై ఆరు సీట్లు ఇస్తే ప్రతిపక్ష హోదా లేదు కాంగ్రెస్ పార్టీకి. ఫోర్ లీడర్ ఉంటాడు, పార్టీ ఫోర్ లీడర్ ఉన్నాడు. ఎవరున్నారు? పీజీఆర్ గారు. జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి ముద్దు బిడ్డ పీజీఆర్ గారు ఫోర్ లీడర్గా ఉన్నాడు. ఆ రోజు రాజశేఖర రెడ్డి కాడి కింద పడేశాడు. ఆ తర్వాత తొంభై తొమ్మిదిలో ఒక ముచ్చట చెప్తా. మనకి మళ్ళీ గెలవాలని ఆమె విజయమ్మ గారు యేసుప్రభు ఫోటో పక్కన వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టి పూజించింది, ముఖ్యమంత్రి కావాలన్న ఉద్దేశం.
తొంభై తొమ్మిదిలోనా?
తొంభై తొమ్మిది ఎలక్షన్ అప్పుడు అప్పుడు కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పుడంట ఈ సైతాన్ ఇంట్లో ఉండబట్టి వెంకటేశ్వర స్వామిని సైతాన్తో పోల్చారు. ముఖ్యమంత్రి కాకుండా పోయినా పటం విసిరేశారట వెంకటేశ్వర స్వామి. ఆ తర్వాత ఏంటంటే రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. అంటే కమ్యూనిస్టులతో చేతులు కలిపి. అంటే అప్పుడు ఏంటంటే అది చెప్తాను నేను.
టీఆర్ఎస్తో కూడా కదా
అప్పుడు ఏం చేశారంటే ఒక ఆకాంక్ష, ముఖ్యమంత్రి కావాలన్న ఆకాంక్షతో కమ్యూనిస్టుల్ని, మన విద్యుత్ ఉద్యమం జరిగింది బషీర్బాగ్ కాల్పుల ఘటన రెండు వేల రెండు. అప్పుడు చచ్చిపోయిందంతా ఎర్రజెండా బిడ్డలు. రాజశేఖర రెడ్డి ఎర్రజ చచ్చిపోయిందంతా ఎర్రజెండా వాళ్ళే, కాంగ్రెస్ వాడు ఒకటి చాలా, ముఖ్యమంత్రి అయింది కాంగ్రెస్ వాడు. అప్పుడంట అప్పుడు నిన్న నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ పాయింట్ రెండు వేల నాలుగులో జరిగిన సంఘటన. అప్పుడు సైతాన్ని, వెంకటేశ్వర స్వామిని సైతాన్తో పోల్చారు వాళ్ళ కుటుంబ సభ్యులు. ఆ పటం పక్కనేస్తే ఆయన ముఖ్యమంత్రి అయిందంట. రెండు వేల మన ఇరవై నాలుగు ముందు గుడి సెట్టేసిండు కదా ఇంట్లో, గుడి సెట్టేసిండు కదా వెంకటేశ్వర స్వామిది, అందువల్లే మళ్ళీ సైతాన్ని తెచ్చి ఇంట్లో రాబట్టి ముఖ్యమంత్రి కాకుండా పోయిండని వాళ్ళు నమ్ముతారు.
అబ్బో.
అంటే వెంకటేశ్వర స్వామిని సైతాన్తో పోల్స్తుంది సైకో బ్యాచ్.
ఉమ్.
అంటే ఈ బ్లాక్ బుక్ సీఎం, ఈ బ్లాక్ బుక్ సీఎం చూడు, అది బయటికి రావు కొన్ని రహస్యాలు. ఇది నిజమా అబద్ధమా చెప్పమని నేను చెప్పింది నీకు ఆనాటి సందర్భం చెప్పా, తొంభై తొమ్మిది సందర్భం.
ఉమ్. ఉమ్.
రెండు వేల నాలుగులో గుడి సెట్టేసిండు కదా, రెండు వేల ఇరవై నాలుగులో గుడి సెట్టేస్తే దాన్ని కంపేర్ టు దేంతో చేశారు?
ఇరవై నాలుగు. ఆ. ఉమ్.
తొంభై తొమ్మిది దాంతో కంపేర్ చేసుకొని మేము చెప్పినాం కదా, వినలేదు కదా.
మరి అలాంటే రాజశేఖర రెడ్డి పట్టు వస్త్రాలు తీసుకొని ఆ, కొండకెళ్ళాడు, సమర్పించాడు.
విజయమ్మ ఎప్పుడు పోయింది చెప్పు? పోయింది ఎప్పుడన్నా?
జగన్మోహన్ రెడ్డి కూడా ప- శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించాడు.
అసలు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడన్నా పోయారా?
ఉమ్.
అంటే యజ్ఞం చేసేటప్పుడు యజ్ఞం నిర్విఘ్నం జరగాలంటే రామాయణ కాలంలో కూడా భార్య లేకుండా ఏది చేయకూడదు, అపవిత్రం అవుద్ది.
ఉమ్. ఉమ్.
హిందూ సనాతన ధర్మాల ప్రకారం యజ్ఞం చేయకూడదు.
ఉమ్.
యజ్ఞం భార్య ఉంటేనే చేయాలి, కళ్యాణం చేయాలన్నా భార్య ఉండాలి పక్కన.
అవును.
ఆ సందర్భం వచ్చినప్పుడు అప్పట్లో సీతమ్మ తల్లి లేకపోతే అరణ్యంలో ఉంటే రాముడికి పెట్టినట్టు. అప్పుడు ఆలోచించి మన మహర్షులు ఆలోచించి సీతమ్మ తల్లి బంగారు విగ్రహం చేసి పక్కన పెట్టుకొని అప్పుడు రాముడు పక్కన కూర్చొని యజ్ఞం చేశాడు.
ఉమ్.
ఇది మన ధర్మశాస్త్రాలు మనకు ఘోషిస్తుంది. భార్య లేకుండా పట్టు వస్త్రాలు ఇవ్వడం, భార్య లేకుండా యజ్ఞాలు చేయడం మహాపాపం, మహాపాపానికి ఒడిగట్టినట్టు అనమాట.
ఉమ్.
అట్లా అందువల్ల నేను అనేది ఏంటంటే, ఏది ఏమైనప్పటికీ కిషోర్ గారు ఒక్కటి మాత్రం నేను చెప్పగలను, జగన్మోహన్ రెడ్డిని ప్రజలు మర్చిపోయారు.
ఎస్.
అతను ఎన్ని డ్రామాలు చేసినా, ఎన్ని చెప్పుకున్నా, రెండు వేల పంతొమ్మిదిలో వేసిన ఓటు జగన్మోహన్ రెడ్డి చూసి కాదు, వాళ్ళ తండ్రి గారిని చూసి వేసిన ఓటు.
ఉమ్. ఉమ్.
రెండు వేల ఇరవై నాలుగులో వేసినటువంటి ఓటు జగన్మోహన్ రెడ్డి పాలన చూసి వేసిన ఓటు. ఇది క్లియర్గా అర్థమైపోయిందిగా.
ఉమ్.
ఆయన అన్నాడు కదా పవన్ కళ్యాణ్ గురించి ఏమన్నాడు?
ఉమ్.
కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ.
ఉమ్.
నీకు ట్వంటీ పాయింట్ ఫార్ములా చెప్తాను, దేనికి ఎక్కువ దేనికి తక్కువ అది కూడా చెప్తా.
ఉమ్.
ఇప్పుడు నేను అంటుండా పదికి ఒకటి ఎక్కువ, పన్నెండుకి ఒకటి తక్కువ, అంతే కదా.
ఉమ్. ఉమ్.
నువ్వు అన్నప్పుడు, నువ్వు ఇచ్చినప్పుడు తిరిగిస్తే తీసుకోవాలిగా.
ఉమ్.
ఇప్పుడు నేను అంటుండా పదికి ఒకటి ఎక్కువ, పన్నెండుకి ఒకటి తక్కువ, లెవెన్ రెడ్డిగా మిగిలిపోయినావు.
ఉమ్.
జగన్ రెడ్డికి నోటి దోల ఎక్కువ, కంటెంట్ తక్కువ.
ఉమ్.
ఓకే, అయిపోయిందా? అర్థమైందా?
ఉమ్.
ఇంకా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి ధనదాహం ఎక్కువ, ప్రజాసేవ తక్కువ.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డికి బలిదానం ఎక్కువ, రక్త సంబంధాలు తక్కువ.
ఉమ్.
ఎందుకన్నానంటే తోడుపుట్టిన చిన్న ఆయన, తోడుపుట్టిన తమ్ముడు బలే కదా, కో బలే కదా.
ఉమ్.
ఇప్పుడు ఇంకా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి క్రైములకి ఎక్కువ, జైలు జీవితానికి తక్కువ. జగన్మోహన్ రెడ్డి ఎక్స్ సీఎంకి తక్కువ, దోపిడీకి ఎక్కువ. ఎమ్మెల్యేకి ఎక్కువ, ప్రతిపక్ష నాయకుడు హోదాకి తక్కువ. సీఎంగా పనిచేసింది తక్కువ, సీఎంగా నొక్కేసింది ఎక్కువ. అర్థమైందా? జగన్మోహన్ రెడ్డికి బైబిల్ జ్ఞానం తక్కువ, బూతుల పరిజ్ఞానం ఎక్కువ. నేను ఎందుకంటున్నా అంటే జగన్మోహన్ రెడ్డికి సిబిఐ కేసులు ఎక్కువ, ఈడీ కేసులు తక్కువ. జగన్మోహన్ రెడ్డికి అరుంధతి సినిమాలో పశుపతి ఉన్నాడు కదా, పశుపతికి ఎక్కువ, కాలకేయుడికి తక్కువ. కలికాల కాలకేయుడికి ఎక్కువ, పశుపతికి తక్కువ అని కూడా చెప్పుకోవచ్చు. అంటే నేను అంటుండే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, మనం ఒకరిని ఒక ఏళ్ళు చూపిస్తే ఎదుటోళ్ళు ఒక ఏళ్ళు చూపిస్తే ఇటు నాలుగేళ్ళు చూపిస్తే. అందుకే నోటి దూల తగ్గించుకోవాలా. ఎవడో రాసిచ్చిన దాన్ని కళ్ళార్పకుండా చదివితే ఉపయోగం ఏంది? నేను అనే పాయింట్ ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ట్రిపుల్ డిజిట్ ఇచ్చాడు, వన్ ఫైవ్ వన్. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేళ్ళకి మధ్యలో ఎత్తింది, డబల్ డిజిట్కి వచ్చిండు, లెవెన్ రెడ్డిగా మిగిలిండు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆ పక్క ఒకటో ఈ పక్క ఒకటో లేచిపోయింది అనుకో, మనం మిగిలేది ఏక్ నిరంజన్.
రైట్.
సింగిల్ డిజిట్ పక్కా, no doubt about it, single డిజిటే. నిన్న మూడు ఎమ్మెల్సీలు జరిగితే కనీసం అభివృద్ధి నిలబెట్టుకోలేకపోయినవే. ఎందుకు? నువ్వు నువ్వు పెద్ద పోటుగాని కదా,
పీడిఎఫ్ పీడిఎఫ్ వాళ్ళు మొత్తం వాళ్ళే వాళ్ళే కదా.
పెద్ద పోటు నీకెందుకు వాళ్ళతోటి కమ్యూనిస్టులతోటి?
ఉమ్.
నువ్వు పెద్ద పోటుగాడి కదా, నలభై పర్సెంట్ ఓట్లున్న పోటుగాడి కదా, ఎందుకు పెట్టలేదా?
ఉమ్.
అంటే నామినేషన్ చేసేదానికి అభివృద్ధి దొరకలా. అది ఆ పార్టీ తరఫున నామినేషన్ వేసే క్యాండిడేట్ దొరకలా, ఇంకెందుక?
ఉమ్.
అందువల్ల ఏంటంటే అదే ఎలక్షను మీరు బాగా గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
ఇక్కడ రాయలసీమ, ఈస్ట్ రాయలసీమ, వెస్ట్ రాయలసీమ, ఉత్తరాంధ్ర జరిగింది.
ఉమ్.
ఈ మూడు ఎమ్మెల్సీలు నూట ఎనిమిది నియోజకవర్గాల్లో జరిగినాయి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు.
అవును.
కాడి కింద వేసారా, పోటీ చేయలా, ఓడ ఓడగొట్టలా, ఓడగొట్టిర్రా లేదా? గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఎలక్షన్ జరిగితే మా ఓటర్లు వేరేలే అని అన్నది ఎవరు?
ఉమ్.
టోల్గేట్ రెడ్డే కదా, మిల్లిట్ రెడ్డే కదా, మా ఓటర్లు వేరే అని. అంటే గ్రాడ్యుయేట్లు తను ఓటర్లు కాదని ఆనాడే ఒప్పుకున్నాడు. ఇవాళ కొత్తగా ఎందుకు?
ఎలక్షన్స్లో తమిళనాడు నుంచి టెన్త్ క్లాస్ వాళ్ళని, ఇంటర్మీడియట్ వాళ్ళని, అసలు స్కూల్ మొహం ఎరగని వాళ్ళని కూడా ఎలక్షన్ ఓటర్లుగా రాయించి మరీ వేయించుకున్నారు కదా.
అదేనే అనేది లోక్సభలో మీకు మీకు ఇది ఇక్కడగా సమస్య. లోక్సభలో కూడా కిషోర్ గారు ఐదో లోక్సభ, ఏడో లోక్సభ, ఎనిమిదో లోక్సభ, పదహారో లోక్సభ, పదిహేడో లోక్సభ, మళ్ళీ చెప్తున్నా వన్స్ అగైన్, ఐదో లోక్సభ, ఆరో లోక్సభ, ఎనిమిదో లోక్సభ, పదహారో లోక్సభ, పదిహేడవ లోక్సభ ప్రతిపక్ష నాయకుడి పాత్ర లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తండ్రి కలలు కన్నాడుగా, ఏం కన్నాడు? రాహుల్ గాంధీ దేశ ప్రధానమంత్రి కావాలి. జగన్మో రాహుల్ గాంధీకి ఇచ్చారు ప్రతిపక్ష హోదామన్నా లేవు కదా. యాభై నాలుగు మంది లేకపోతే, పది పర్సెంట్ లేకపోతే పార్లమెంట్లో నీల సంఖ్య తగ్గిపోయిన తర్వాత పోయింది.
అవును
ఏమన్నా రాహుల్ గాంధీ నిరుత్సాహపడ్డాడే ఏందా? ఇప్పుడు తొంభై తొమ్మిది వచ్చింది కాబట్టి లీడర్ ఆఫ్ ఆపోజిషన్ వచ్చింది.
అవును
ఎందుకు అడుక్కుంటుండో ఒక్క మాట నేను చెప్తుండా. తెలంగాణ అసెంబ్లీలో కూనంనేని సాంబశివరావు ఉన్నాడు, ఒక్కడే కదా సిపిఐ ఎమ్మెల్యే. ఎట్ట మాట్లాడుతుండో? స్పీకర్ మౌత్ తీయటంలే, కంటెంట్తో కొట్టు, నీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే మాట్లాడు. ఒకవేళ కూటమి సభ్యులు నిన్ను అవమానిస్తారు, అవమానాలు ఆభరణంగా తీసుకోవయా, తప్పే ఉంది. ప్రజలైతే చూస్తారు కదా, రే ఒక్కని చేసి అవమానిస్తున్నారా అని అనుకుంటారుగా. స్పీకర్ బతిలాడుతుండే జగన్మోహన్ రెడ్డి ఏమంటారు, నువ్వు రా నేను చూసుకుంటాను అంటుండగా, నీకు మౌత్ తీయకపోతే ప్రజలు చూసుకుంటారుగా. నాకు ఇది ఇస్తే ఎట్టిస్తారా? ఇయ్యరు. ఎందుకంటే ఎవడికన్నా రాజ్యాంగం తెలియనోడికి చెప్పమని కిషోర్ గారు, జగన్మోహన్ రెడ్డికి అన్నీ తెలుసు. ఇక్కడ నటిస్తాడు జగన్మోహన్ రెడ్డి అంటే చట్టంతో చెడుగుడు ఆడుకుంటుండు. అసలు శాసన వ్యవస్థకి హైకోర్టుతో ఏం పని? భారత రాజ్యాంగంలో కాన్స్టిట్యూషన్ బాడీస్ కొన్ని ఉన్నాయి. Election Commission of India, Union Public Service Commission, Supreme Court, Parliament. అదేవిధంగా శాసన వ్యవస్థలో ఉంగిలి పెట్టకూడదు న్యాయ వ్యవస్థ. వాళ్ళు ఏంటంటే ఏదన్నా చట్టసభ ఒక శాసనాన్ని తయారు చేస్తే ఆ శాసనం న్యాయపరంగా ఉంది, రాజ్యాంగం ప్రకారం ఉందా లేదని చెక్ చేసుకుంటారు. అంతే తప్ప అసలు స్పీకర్ని ప్రశ్నించే అధికారమే లేదు. రేపు నేను చెప్పిందే జరగద్ది చూసుకో, పిటిషన్ వేసి ఉండవుగా, రేపు జడ్జిమెంట్ వస్తుంది,
అడ్మిటే కాలేదు ఇంతవరకు.
ఎందుకు తీసుకుంటారు? స్పీకర్ మీద తీసుకునేదానికి చర్యలు లేదు. కార్యదర్శికి ప్రతిపక్ష హోదా ఇవ్వమని చెప్పి హైకోర్టు చెప్తే నీకు ఇస్తుందా ఏంది? ఇది స్పీకర్ విచక్షణాధికారానికి అది స్పీకర్ తీసుకోవాల్సినటువంటి నిర్ణయం కాబట్టి స్పీకర్ చేతిలో ఉంది నీ భవిష్యత్తు. స్పీకర్ ఎస్ అంటే ఎస్, నో అంటే నో. ఫైనల్గా
స్పీకర్ కూడా ఆయన అనటానికి వీల్లేదు కదా రూల్స్, మళ్ళీ ఆయన కూడా రూల్స్ రెగ్యులేషన్స్ రాజ్యాంగం ఇవన్నీ చూసుకోవాలి కదా.
అది ఒక్క మాట నేను చెప్పనా, ప్రజల్లో ఆ వేతనాలు, పింఛన్ల చెల్లింపు, అనర్హతల తొలగింపు చట్టం సెక్షన్ ట్వెల్వ్ వి చెప్పాడు పెద్ద ఆయన. ఆయనకు తెలుసు, అది తెలుసు, అది పక్కన పెట్టండి, దాన్ని పక్కన పెట్టండి.
నైన్టీన్ ఫిఫ్టీ త్రీ
నేను ఒక ఒక విషయానికి వస్తుండే, ఏడు అసలు విషయం చెప్తాను. అసలు రాజరిక వ్యవస్థ నుంచి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలోకి రావడానికి రాజులు పోయారు, రాజ్యాలు పోయినాయి, బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. బ్రిటిష్ వాళ్ళు మొట్టమొదట మీరు బాగా గుర్తుపెట్టుకుని మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిది టు పంతొమ్మిది వందల నలభై ఏడు ఈ మధ్యకాలంలో, అది ఫార్టీ టూ, ఇది ఒక forty seven, eighty nine years గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్య ఏం జరిగిందనేది తెలుసుకోవాలి. డ్యూరింగ్ the period మధ్యలో భారతదేశాన్ని పరిపాలించడం కోసం ఒక కౌన్సిల్ యాక్ట్ తెచ్చారు పద్దెనిమిది వందల అరవై ఒకటిలో. దీన్ని ఎగ్జిక్యూటివ్ యాక్ట్ అంటే కొంతమంది ఆఫీసర్లను బట్టి పరిపాలన చేశారు. ఇక్కడ స్వతంత్రోద్యమాల ఫలితంగా ఏమని చేశారంటే ఆ యాక్ట్ని సవరించారు, కొంచెం అమెండ్ వేసి ఇక్కడైతే ప్రావిన్సుల్లో నుంచి కొంతమందిని ప్రజలు ఎన్నుకొని అక్కడ పోయినారు. దాన్ని ఏమంటారు, the Indian council act పద్దెనిమిది వందల తొంభై రెండు, ఎయిటీన్ నైంటీ టూ కొంచెం వచ్చినాయి. మళ్ళీ ఉద్యమాల ఫలితంగా దీన్ని ఏం చేశారంటే ఇండియన్ కౌన్సిల్ యాక్ట్ పంతొమ్మిది వందల తొమ్మిది అని ఒకటి ఉంటుంది, ఓకేనా. కొంచెం ప్రజాస్వామ్యాన్ని పెంచుకుంటా పోయారు. అప్పుడు మనకు అఖండ భారతదేశంలో ఏమున్నాయి మనకి? మూడు స్వతంత్ర రాజ్యాలు. ఒకటి జునాగఢ్ గుజరాత్లో, రెండు జమ్మూ అండ్ కాశ్మీరు రాజా హరిసింగ్, మూడు నిజాం నవాబు, ఓకేనా.
హైదరాబాద్.
రెండు ముస్లిం రాజులు, పాపులేషన్ హిందువులు ఎక్కువ. జమ్మూ కాశ్మీర్లో హిందూ రాజు, పాపులేషన్ ముస్లింలు ఎక్కువ.
ముస్లింలు ఎక్కువ.
మూడు స్వతంత్ర రాజ్యాలు, ఐదు వందల అరవై ఏడు సంస్థానాలు ఉండేవి. వీటన్నిటినీ కూడా వీటన్నిటినీకి చేయటం కోసము అప్పుడు the government of India అని ఒక యాక్ట్ ఉంటుంది, ఒకటి తొమ్మిది ఒకటి తొమ్మిది గుర్తుపెట్టుకోండి. అది చట్టం, మూల చట్టం. దాన్ని ఏం చేశారంటే పార్లమెంట్ హౌస్ ఉంది కదా న్యూఢిల్లీలో, ఈ built and opened in nineteen twenty seven, okay. దాని తర్వాత the government of India act nineteen thirty five, ఇప్పుడున్న భారత రాజ్యాంగం ఏదైతే ఉందో ఎనభై పర్సెంట్ నేను చెప్పిన దాంట్లోనే ఉంటుంది. The Indian government nineteen thirty five చట్టం ఏదైతే ఉందో ఆ చట్టంలో ఎనభై పర్సెంట్ ఉంటుంది ఇండియన్ కాన్స్టిట్యూషన్. అప్పుడు చేసిన చట్టాలే ఇప్పటికి ఉండేది. అవి అయిపోయిన తర్వాత దీన్ని ఏం చేశారంటే ఇంకో చట్టం చేశారు. ఈ చట్టం గురించి మనకు తెలిస్తే కానీ భారత సమాఖ్య వ్యవస్థ గురించి మనకు తెలియదు. Indian Independence Act nineteen forty seven passed by the British Parliament on eighteenth July nineteen forty seven. ఒక చట్టం చేసింది బ్రిటిష్ పార్లమెంటు పద్దెనిమిది జూలై పంతొమ్మిది వందల నలభై ఏడులో, divide British India into newly independent countries, ఒకటి ఇండియా, రెండు పాకిస్తాన్. అర్థమవుతుందా మన?
అవును. అవును.
అంటే డివైడ్ రూల్. ఈ డివైడ్ రూలు వచ్చి భారతదేశాన్ని రక్తపు ఏర్లు బారించింది. కొన్ని లక్షల శవాలు సింధు లోయలో చూసాం, అనాథలైపోయినారు. తెల్లారికి తెల్లారల కల్లా ఈ చట్టం ప్రయత్నంగా పార్టీషన్ ఆఫ్ ఇండియా చదవండి అందరూ. ఘోరాతి ఘోరంగా రాజులుగా మహారాజులుగా బతికిన వాళ్ళందరూ చివరికి ఢిల్లీ నడివీధుల్లో బెగ్గర్స్గా మారిపోయారు. అది వాస్తవిక కథ. ఆ తర్వాత ఇక్కడ ఇంకోటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, the Constitution of India was adopted on twenty sixth November పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, ఎఫెక్టెడ్ ఆన్ ట్వంటీ సిక్స్ జనవరి పంతొమ్మిది వందల యాభై. ఇది మనం చదువుకున్న స్టోరీ, అవునా కదా? ఇదే కదా మనం చదువుకున్న స్టోరీ. ఈ ఈ ఈ పరంపరలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే ఉందో బ్రిటిష్ వాడు డివైడర్ రూలు ఏదైతే ఉందో, నేను ఈ స్టోరీ అంతా చెప్పడానికి ఒక మూలం ఉంది. పవన్ కళ్యాణ్ అడ్డుగోడలా నిలబడ్డాడు కూటమికి. జగన్మోహన్ రెడ్డి ఏదో విధంగా వీళ్ళిద్దరి మధ్య కూటమిని చీల్చాలా, డివైడ్ చేయాలా, మధ్యలో నేను రావాలా అని కలలుగంటుండు. అది జరగదు. ఎప్పుడైతే అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ పదిహేనేళ్ల పాటు మా కూటమి కలిసే ఉంటామని ఎప్పుడైతే ప్రతిపాదన పెట్టాడో అప్పటి నుంచి చలిజ్వరం మొదలైంది జగన్మోహన్ రెడ్డి. ఏదో విధంగా చేసి అబద్ధాలు చెప్పి అభూత కల్పన చేసి బూతులు తిట్టి, అర్థమైందా, వీళ్ళని ఎడగొట్టాలనుకుంటే పవన్ కళ్యాణ్ పెద్ద బాంబు పేల్చిండు. ఏది ఏమైనా రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం రాష్ట్ర సంక్షేమం దృష్ట్యా పదిహేనేళ్లు కూటమిని ఇచ్చిన్నాం కానీ అని భీష్మ ప్రతిన పూనాడు, భీష్మ ప్రతిజ్ఞ పూనాడు. కాబట్టి ఇంకా ఆ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి జెండా ఎత్తేసిండు, జెండాపై కపిరాజని జెండా ఎత్తేసిండు. ఇంక ఈ జెండా నిలవదరా నాయన, మన అజెండాలు ఏం చేసినా పనిచేయవని చెప్పి మనకు చూసుకోవటానికి సాక్షి టీవీ ఉంది, రాసుకోవటానికి సాక్షి పేపర్ ఉంది, కాబట్టి ఇంకెన్ని రాతరాతలు రాసుకున్నా ఇంక కుదరదురా అబ్బాయి అనేది ఫిక్స్ అయిపోయి వాళ్ళ మధ్య పెట్రోల్ పోయాలా, పెట్రోల్ బాంబులు వేయాలా, అగ్గి పెట్టాలా అని చూస్తుంటే కుదరటంలే. ఆ ఆ అసహనంలో నుంచి పుట్టింది ఆ మాట. అందువల్ల ఏంటంటే పవన్ కళ్యాణ్కి తెలుగుదేశం పార్టీకి జనసేనకి తెలుగుదేశాన్ని నిట్ట నిలువుగా చీల్చి ఆ చలి మంటలో ముఖ్యమంత్రి కావాలా అన్న ఒక ఆకాంక్ష ఏదైతే ఉందో అది ఈ జన్మకు నెరవేరదు. కూటమి కలిసే పనిచేస్తుంది, కలిసే ఉంటుంది. రాష్ట్రాన్ని మన రాజధాని అమరావతి పరిపూర్ణం చేసుకుంటారు. పరిపాలన కేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ, పరిపాలన కేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ జరిగి తీరాల. కాబట్టి బడ్జెట్లో నిధులు కేటాయించలేదు, రాజధానికి ఆరు వేల కోట్లు పెట్టిండు. శ్మశానం అన్నోడికి నీకెందుకు రాబాయ్, సస్టైనబుల్ క్యాపిటల్ అన్నాడు. ఇవన్నీ ఈ కాకల బుల్ స్టోరీలు అందరికీ తెలుసు. కానీ ఏమవుతుంది, ఆరు వేల కోట్లు బడ్జెట్లో పెట్టిండు, అరవై రెండు వేల కోట్లు పెడితే అమరావతి రాజధాని ఆడబిడ్డలు పదివేల ఎకరాలు దానం ఇచ్చారు రా బిడ్డ. నువ్వు పదివేల ఎకరాలు నువ్వు దోచుకుంటే అమరావతి ఆడబిడ్డలు పదివేల ఎకరాలు ఐదు కోట్ల ముప్పై లక్షల మందికి దానం ఇచ్చిన మహిళా మనులు బట్టలు ఓడదీసిండు.
మహిళ అమరావతి ఆడపడుచుల బట్టలు తీసిన దుశ్శాసనుడు ఎవరు? ఈ పులివెందుల పాబ్లో ఎస్కోబారు.
హ్మ్.
ఈ పులివెందుల
క- కానీ ఆ ఆ ఆరు వేల కోట్లు కూడా వీళ్ళు అనుకుంటున్నట్టు రాజధాని నిర్మాణం కోసం కాదు, అక్కడ ఆ, కౌలు కోసం, అక్కడ బేదాబిక్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని పెన్షన్స్ ఇవ్వటం కోసం, ఒక సంక్షేమ నిధి కోసం, ఇతర అంశాల కోసం, ఇలా ఇది సంక్షేమం కోసం తప్ప.
పెడితే తప్పేంది నేను అంటుండా కిషోర్ గారు. అమరావతి రాజధాని అంటే ఎన్ని నియోజకవర్గాలు? రెండు పార్లమెంటు పరిధిలో ఎన్ని నియోజకవర్గాలు ఉండే?
అవును.
ఏడేడు పద్నాలుగు నియోజకవర్గాలు. ఇంక రోడ్లు పోయుద్దా?
ఉమ్,
పద్నాలుగు నియోజకవర్గాలు రోడ్లు కట్టరా?
ఉమ్,
ఏ ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఎంత వస్తుంది?
ఉమ్,
ఎంత వస్తుంది ఒక్కొక్క ఎమ్మెల్యేకి? అంటే ఇంకా రెండు పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో తప్పేంది అంటుండా. వాళ్ళు ఎంత ఇస్తుండ్రు రాష్ట్రానికి గుర్తుపెట్టుకో. ఇప్పుడు నూట నలభై ఎనిమిది కేంద్ర సంస్థలు వస్తుండే.
ఉమ్,
ఎల్ఐసి ఊరికి ఇచ్చారా? రెండు కోట్ల నుంచి పది కోట్ల రూపాయలు ఇస్తారు.
ఉమ్,
State Bank of India, Reserve Bank of India వాళ్ళకేం ఫ్రీగా ఇవ్వటం లేదు భూములు.
ఉమ్,
ఇంకా అన్ని భాగంగా పదివేల ఎకరాల భూములు ఉన్నాయి కదా, ఆ పదివేల ఎకరాల మీద వచ్చే ఆదాయం రాష్ట్రానికి మొత్తానికి వస్తుంది కదా. ఎవరు చెప్తారు కబుర్లు?
ఉమ్.
అందువల్ల మూడు రాజధానులు అని చెప్పి ఒక్క రాజధాని కూడా కట్టకుండా పారిపోయినోడి గురించి మనం ఎందుకు మాట్లాడుకోవటం?
<laughs> రైట్.
పెడితే తప్పేంది?
ఎస్.
గుండెకాయ రాజధాని అనేది రాష్ట్రానికి గుండె లాంటిది. మీ కిడ్నీలు, లివర్లు మిగతాయన్నీ.
అవును.
పరిపాలన కేంద్రీకరణ ఉండాలా, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాల, ఇదే పాలసీ ఉండాలి.
ఎస్.
కాబట్టి అమరావతి ఐదు కోట్ల ముప్పై లక్షల ఆంధ్రుల కల రాజధాని అమరావతి. కాబట్టి అమరావతితో పెట్టుకున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గోరీ కట్టారు లేకుండా. కాబట్టి పెట్టి అరుంధతి ఎప్పుడైతే పశుపతిని తాళ్లతో బంధించి కట్టిందో అది దాన్ని లేనికూడదు, అది లేస్తే ప్రమాదం. కాబట్టి ఇంకొంచెం భద్రంగా తాళాలేయండి ఆ పశుపతికి, ఇంకొంచెం తాళాలేయండి.
ఎస్.
అదే అరుంధతి సినిమాలో పశుపతి లాంటి వాడు అన్నమాట. అందువల్ల ఈ కాలకేయుల ముఠ మిడతల దండు కానీ రాష్ట్రం మీద పడితే రాష్ట్రానికి క్షేమం కాదు. కాబట్టి దాన్ని గట్టిగా భద్రంగా బందీ చేయమని చెప్తుంటా.